సత్వర న్యాయం కోసం నిర్వహించే లోక్ అదాలత్ సమావేశాన్ని వచ్చే నెల ఐదవ తేదీన tenali కోర్టు ప్రాంగణంలో జరుగుతుందని న్యాయమూర్తులు తెలిపారు. ఈ సమావేశంలో పెండింగ్లో ఉన్న వివిధ కేసుల్ని రాజీపరుచుకుని తమ సమస్యకు వెంటనే న్యాయం పొందాలని వారు పేర్కొన్నారు. వచ్చే నెల ఐదవ తేదీన మెగా లోక్ అదాలత్ కార్యక్రమం న్యాయస్థానాల ప్రాంగణంలో జరుగుతుందని పదకొండవ అదనపు జిల్లా న్యాయమూర్తి tenali మండల న్యాయ సేవాధికార సంస్థ అధ్యక్షులు డి శ్రీనివాసులు తెలిపారు. దీని ద్వారా కేసులు వెంటనే పరిష్కారం అవుతాయని, ఎలాంటి జాప్యం జరగకుండా సత్వర న్యాయం అందుతుందని న్యాయమూర్తి డి శ్రీనివాసులు అన్నారు. ఈ లోక్ అదాలత్ ని సద్వినియోగం చేసుకోవాలని న్యాయమూర్తి కోరారు. Principal civil judge senior division M Sridhar మాట్లాడుతూ సరైన న్యాయం, సత్వర న్యాయం లోక్ అదాలత్ ద్వారా లభిస్తుందని తెలిపారు. వచ్చే నెల ఐదవ తేదీన జరిగే లోక్ అదాలత్ సమావేశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సివిల్ గాని, రాజీపడే కేసులు గాని, ఆర్థిక పరమైన క్రిమినల్ కేసులు, కుటుంబ సమస్యల కేసులు వంటి ఏవైనా ఈ లోక్ అదాలత్ ద్వారా సత్వరమే న్యాయం పొందాలని న్యాయమూర్తి ఎం శ్రీధర్ అన్నారు. దీనివల్ల కోర్టులో సమయం వృధా కాకుండా కోర్టులో ఉన్న పెండింగ్ కేసులు కూడా సత్వర పరిష్కారానికి అవకాశం లభిస్తుందని న్యాయమూర్తి ఎం శ్రీధర్ తెలిపారు. ఇంకా ఈ సమావేశంలో principal civil judge junior division ఆకా పవన్ కుమార్, ఒకటవ అదనపు civil judge junior division Vivekavardhan, రెండవ అదనపు civil judge junior division P Rajasekhar, legal services committee కార్యాలయ సూపరింటెండెంట్ మహబూబ్ తదితరులు పాల్గొన్నారు.
రేపు ఐదు ఏడు రెండు వేల ఇరవై ఇరవై ఐదో తారీఖున సుప్రీంకోర్టు వారి ఉత్తర్వులను అనుసరించి, అలాగే ఆంధ్ర రాష్ట్ర గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వులను అనుసరించి, మా హానరబుల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారి ఉత్తర్వులను అనుసరించి లోక్ అదాలత్ని కండక్ట్ చేయబోతున్నాము. అందులో దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, రాజీ పడదగినటువంటి కేసులన్నింటినీ కూడా, సివిల్ కేసులు మరియు క్రిమినల్ కేసులన్నింటినీ కూడా సహృదయంతో ఇరుపక్షాలు సమ్మతితోటి పరిష్కరించుకొని అవార్డులు పొందవలసిందిగా కోరుతున్నాము. కోర్టుల మీద భారం తగ్గి తగ్గుతుంది. అలాగే అలా ఇద్దరు రాజీ అవ్వడం వల్ల అటువంటి ఇరుపక్షాలకి ఆమోదయోగ్యమైనటువంటి తీర్పునివ్వడం జరుగుతుంది. అందువల్ల దాని మీద అప్పీలు కూడా ఉండదు. ఎంతో విలువైనటువంటి మీ సమయం కూడా, అందువల్ల మీ సమయం కూడా సేవ్ అయినట్లుగా ఉంటుంది. కనుక tenaliలోని ప్రజలందరూ కూడా ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ సివిల్ కో కేసులన్నిటిని ఉన్నావో వారందరూ కూడా రాజీ సద్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ సత్వరమైనటువంటి న్యాయం పొందగలరని ఆశిస్తున్నాను.
సద్వినియోగం. వచ్చే నెల ఐదవ తారీఖు లోక్ అదాలత్ అనబడేటటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. లోక్ అదాలత్ అనే విషయము మీరు అనేక సార్లు విని ఉంటారు, తెలుసుకొని ఉంటారు. అయ్యున్నప్పటికీ కూడా ఇది ప్రజల కోసము పర్టిక్యులర్గా వాళ్ళ కేసులు విచారణ నిమిత్తము ఏర్పాటు చేయబడుతున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం.
ప్రజలు కోరుకునేది న్యాయస్థానాల న్యాయస్థానాల దగ్గర నుంచి సరైన న్యాయము, సత్వర న్యాయము, ఈ రెండు విషయాలే వాళ్ళు కోరుకునేది. ఈ సరైన న్యాయము, సత్వర న్యాయము రావాలి అని అంటే ప్రస్తుతం కోర్టుల మీద ఉన్నటువంటి పెండింగ్ కేసుల దృష్ట్యా ఈ లోక్ అదాలత్ని కనీసం సంవత్సరానికి నాలుగు సార్లు నిర్వహించడం అనేది జరుగుతోంది ఉన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు. అందులో భాగంగా వచ్చే నెల ఐదవ తారీఖు ఈ tenali కోర్టు ప్రాంగణంలో లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతోంది. వీటిల్లో సివిల్ కేసులు, రాజీ పడదగడానికి చట్టరీత్యా అనుమతింపబడినటువంటి అన్ని రకములైనటువంటి క్రిమినల్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, మోటారు వాహనాల చట్టం ప్రకారము నష్టపరిహారం కోరుతున్నటువంటి క్లెయిమ్ అప్లికేషన్సు, కుటుంబ వ్యవహారాలు, ఆస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా ఇరుపక్షాల సమ్మతి మీద కూర్చోబెట్టి రాజీ చేసి ఒక తీర్పు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇది లోక్ అదాలత్ అవార్డు అని అంటారు. ఇది జడ్జిమెంట్ తోటి సమానమవుతుంది. దీని మీద ఎటువంటి అప్పీల్స్ కూడా ఉండవు.